Subscribe my channel. నిన్న అసెంబ్లీ లాస్ట్ చివరి రోజైనటువంటి అసెంబ్లీ సమావేశంలో రైతు బంధు పైన చర్చను జరపడం జరిగింది. రైతు బంధు పైన ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ రైతు డిక్లరేషన్లో చెప్పిన విధంగా ఏదైతే రైతుకు రెండు దఫాల్లో 7,500 7,500 చొప్పున 15,000 రూపాయలు రైతు భరోసా ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు దాని విధి విధానాలే ఖరారు కాలేదని వ్యవసాయ మంత్రి శాఖ చెప్పడం, వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం చాలా విస్మయానికి గురి చేసింది. అసలు రైతు బంధు ఇస్తారా ఇయ్యరా, ఇస్తే ఎవరికి ఇస్తారు ఏమిటి అనేది విధి విధానాలు ఏం లేకుండానే అసెంబ్లీలో చర్చ జరిపి దానికి చివరికి కంక్లూజన్ కూడా ఏమి ఇవ్వకుండా అసెంబ్లీ సమావేశాలు ముగిసిన పరిస్థితిని చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం రైతుకు రైతు బంధుని ఎగ్గొట్టి రైతుకు రామ్ రామ్ చెప్పే పనిలోనే ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. దీనిపైన ప్రతిపక్షాలు, బీఆర్ఎస్ పార్టీ అయినటువంటి ప్రతిపక్ష పార్టీ చాలా ఘాటుగానే స్పందిస్తూ ఏదైతే రైతుకు ఇవ్వడం వల్లనే దేశమంతా నష్టపోయినట్టు, రాష్ట్రమంతా నష్టపోయినట్టు గగ్గోలు పెట్టిన అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న, ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ మరి ప్రపంచాన్ని దాటిపోయి పారిశ్రామికవేత్తలకు ఎన్నో రకాల తాయిలాలు ఇచ్చిన, పారిశ్రామికవేత్తలు వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టినా ఎవరు ఏ ఒక్క మాట మాట్లాడరు. కానీ రైతులకు రైతు బంధు ఇస్తేనే రాజ్యం మొత్తం దివాలా తీసిందనే విధంగా నాడు ప్రచారం చేసి ఈరోజు మీరు రెండు పంటలకే ఇస్తారా, మూడో పంటకి ఎందుకు ఇయ్యవు అని అడిగిన రేవంత్ రెడ్డి మరి ఇవాళ ఎందుకు ఇస్తలేవు అని అసెంబ్లీ సాక్షిగా, అసెంబ్లీ వేదికగానే కేటీ రామారావు గారు ఘాటైన వ్యాఖ్యలతోని రేవంత్ రెడ్డి గారు గతంలో ఏదైతే మాట్లాడారో ఆ మాటను మళ్ళొకసారి అసెంబ్లీలో వినిపించడం జరిగింది.
అన్నారు అధ్యక్ష. ఆ రోజు ముఖ్యమంత్రి గారు రైతు బంధు ఎందుకు అయిపోతుందా, మేమేమన్నా దివానాగాళ్ళమా అవులగాళ్ళమా అని మాట్లాడింది అధ్యక్ష.
అసెంబ్లీ సమావేశాల్లో ఆ మాట విన్న తర్వాత ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ అధికార పార్టీ, ఆ అధికార పార్టీ నుంచి
కేసీఆర్ అంటున్నాడు కాంగ్రెస్ వస్తే రైతు బంధు బంద్ అవుతుందని. ఎందుకు బంద్ అవుతుంది? మేమేమన్నా దివానగాలమా? మాకేమన్నా ధమాక్ లేదా?
మరి ఇలా వానాకాలం రైతు బంధు ఎగ్గొట్టిన వాళ్ళని ఏమనాలి అధ్యక్ష?
పెద్దపల్లి శాసనసభ సభ్యునిగా ఉన్నటువంటి రమణ గారు, విజయరమణారావు గారు వారు మాట్లాడుతూ ఏమన్నారో ఒకసారి వినండి.
దగ్గర దగ్గర 20 నుండి 21 వేల కోట్ల రైతులకు రుణమాఫీ చేసేటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మీకు దమ్ము ధైర్యం చీము నెత్తురు ఉంటే మీరు నా నియోజకవర్గం రండి.
కేటీ రామారావు గారు అన్న మాట ఏంది? ఏ ఒక్క రైతుకు ఏ ఊర్లో కూడా 100% రైతు రుణమాఫీ కాలేదు, 2 లక్షల రుణమాఫీ రాలేదు, కాలేదు అని చెప్పారు.
70% మంది రైతుల రుణమాఫీ జరగకపోతే నేను రాజీనామా చేస్తా, నువ్వు రాజీనామా చేస్తావా కేటీఆర్ నువ్వు చెప్పు. కానీ వట్టిగానే నువ్వు కొండారెడ్డి పైన పోతావా లేకపోతే ఇక్కడికి పోతావా అక్కడికి పోతావా అని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు.
దానికి అవసరమైతే అధికార పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ విలేజ్కి పోయినా సీఎం గారి సొంత నియోజకవర్గమైనా పర్లేదు, లేదా నా నియోజకవర్గం సిరిసిల్ల అయినా పర్లేదు, లేదు మరే నియోజకవర్గమైనా పర్లేదు, 100% రైతులకు ఎక్కడ రుణమాఫీ కాలేదు, మీరు ప్రకటనలు గుప్పించిర్రు కానీ రైతుకు అందలేదు అనేది తెలియజేయడం జరిగింది.
మీరు వట్టి
దానికి విజయరమణారావు గారు మాట్లాడుతూ, నువ్వు చీము నెత్తురు మొగాడు అయితే నా పెద్దపల్లి నియోజకవర్గానికి రా, 70% రైతులకు రుణమాఫీ అయిందని అసెంబ్లీ సాక్షిగా, అసెంబ్లీ వేదికగా అధికార పార్టీ శాసనసభ్యునిగా ఉన్న మీరు రేవంత్ రెడ్డి గారు వారు అందరూ 100% అయిందంటే కాలేదని కేటీఆర్ గారు మాట్లాడిన మాటను తీసుకొని దాన్ని పట్టుకొని మీరే ఓపెన్గా చెప్పారు, నిజం చెప్పారు, 70% అయింది అని. అంటే ఇంకా 30% మంది రైతులకు రుణమాఫీ ఎగ్గొడతారా, ఇస్తారా, ఇవ్వరా అనే దానిపైన విధి విధానాలు ఏంటో చెప్పలేదు. దానిపైన వాడి వేడిగా చర్చ జరిగింది. రేవంత్ రెడ్డి గారిని అసెంబ్లీ సాక్షిగా నిలదీస్తూ అసలు ఈ రైతు భరోసా అనే కార్యక్రమం ద్వారా మీరు ఇప్పటి వరకు రైతులకు ఎగ్గొట్టిన మొత్తం రూపాయలను ఈ మరి వచ్చే కలిపి ఇస్తారా, లేకపోతే ఇవి వీటికి ఇక్కడికే రామ్ రామా, ఏదైతే గతంలో కేసీఆర్ గారు చెప్పినట్టుగా రైతు బంధుకు రామ్ రామ్ పలికే పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే చేస్తుందనే పదాన్ని నిజం చేసిన విధంగానే మీ కార్యాచరణ ఉందని నిన్న కేటీఆర్ గారు ఘాటైన వ్యాఖ్యలతో విమర్శించడం జరిగింది. నిన్న అలాగే అదే అసెంబ్లీ సాక్షిగా వేదికగా జరిగినటువంటి చర్చల్లో మరో చర్చ ఏదైనా ఉందంటే అది అల్లు అర్జున్ గారి అరెస్టు గురించి, ఆ సినిమా సంధ్య థియేటర్ దగ్గర జరిగిన ఘటన గురించి. ఏదేమైనా ఆ తొక్కిసలాటలో ఆ మహిళ మరణించడం విచారకరం. అలాంటి ఘటన జరగడం పట్ల అందరూ విచారం వ్యక్తం చేస్తారు. అలా అందరూ ఆ సంఘటన పట్ల కానీ ఆ కుటుంబం పట్ల కానీ సానుభూతిని, విచారాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. కానీ ఒక వ్యక్తి ఏ ఉద్దేశపూర్వకంగా జరగలేదని, అది నా ఉద్దేశపూర్వకంగా జరిగింది కాదని, నా దృష్టికి రాని విషయం అది, నన్ను అంత ఘోరంగా క్యారెక్టర్ అసాసినేట్ చేయడం, సీఎం గారు ఇలా చేయడం నాకు చాలా బాధ కలిగించిందని మళ్ళీ రాత్రి అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్ పెట్టి వివరణ ఇస్తూ, నాకు తెలియదు, తెలిసిన వెంటనే నాకు ఉదయం ఇట్లా మహిళ మరణించిందని, వాళ్ళ అబ్బాయి ఇలా మా కోమాలో ఉన్నాడని తెలిసిన వెంటనే మళ్ళీ నేను ఇక్కడ హాస్పిటల్కి వెళ్తే మళ్ళీ అక్కడ తొక్కిసలాట జరుగుతుందన్న కారణం చేత మరి పర్మిషన్ ఇవ్వకపోవడంతో నేను ఇంట్లో ఉన్నానని నా కుటుంబ సభ్యులు, నా సన్నిహితులను పంపించి యోగక్షేమాలు అడిగి ఎప్పటికప్పుడు తెలుసుకోవడం జరుగుతుందని. కానీ నేను ఎవరిని బ్లేమ్ చేయడానికి కోసం మాట్లాడట్లేదు, కానీ నా క్యారెక్టర్ అసాసినేట్ చేయడం, నన్ను ఈ విధంగా తప్పులను చెప్పడం వల్ల నేను మీడియా ముందుకు వచ్చి చెప్పడం జరుగుతుందని నిన్న ఏదైతే అల్లు అర్జున్ గారు మాట్లాడడం జరిగిన విషయాన్ని మనం చూసాం. అలాగే అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ నన్ను కొడంగల్కి ఏం చేయనియట్లేదు, ఇదేం చేయనియట్లేదు, అదేం చేయనియట్లేదు అని ఆయనే అక్కసు వెళ్ళగక్కుతూ అక్కసునంతా వెళ్ళగెక్కిన తర్వాత ప్రతిపక్ష పార్టీకి మళ్ళీ అవకాశం ఇస్తే నిజాలు బయటపడతాయని వారికి ఎవరికి మీరు ఎట్లా ఇవ్వరు అని స్పీకర్ గారికి డైరెక్షన్ చేసిన విధానాన్ని చూస్తుంటేనే మనకు అర్థమైపోతుంది నేను అసెంబ్లీ ఎంత హుందాగా జరిగిందనే విషయం మనకు తేటతెల్లమవుతుంది. అలాగే ఏదైతే భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగిందో, భూభారతి చట్టం ఇంకా పెద్దల సభలో ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి శాసన మండలి సభలో ప్రవేశపెట్టక ముందే, ఆమోదం తెలుపక ముందే, శాసన మండలి శాసనసభ ఆమోదం తెలుపక ముందే ఏదైతే ప్రకటనలు చేశారో ఆ ప్రకటనల ద్వారా చేయడం సభ ఉల్లంఘన కిందికి వస్తుందని శాసన సభ్యులు, శాసన మండలి సభ్యులు స్పీకర్ గారికి, చైర్మన్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అసలు భూభారతిలో ఏముంది? భూభారతిలో లేని కౌలు రైతు అనే ఒక కాలంను తీసుకురావడం జరిగింది. అనుభవదారుని కాలాన్ని తీసుకువచ్చి మళ్ళీ రైతుకి కౌలు రైతుకి మధ్య తాకులాట పెట్టే పరిస్థితి, దుస్థితి ఏర్పడుతుందని మరి బీఆర్ఎస్ పార్టీ విచారణ వ్యక్తం చేసి అసలు ఈ భూభారతి ఎందుకు తీసుకొచ్చారు, దీని పూర్తి కార్యాచరణ ఏంటనే దానికి విధి విధానాలలోకి వెళ్తే ఇక్కడ ఇప్పుడు ఏదైతే ధరణి ఉందో ధరణిలో రాష్ట్ర ప్రభుత్వం ధరణి తీసుకొచ్చిన తర్వాత ముటేషన్ కానీ పట్టా కానీ అక్కడికక్కడే 10 నిమిషాల్లో జరిగిపోయి రైతు చేతికి పట్టా ముటేషన్ కాపీ అందడం జరిగేది. కానీ భూభారతిలో పట్టా జరిగి రిజిస్ట్రేషన్ జరిగిన తర్వాత ముటేషన్కు ఆర్డీఓ దగ్గరికి వెళ్ళి రావడం జరుగుతుంది. అప్పుడు ఏమైనా అభ్యంతరాలు, ఎవరైనా అభ్యంతరాలు వ్యక్తం చేస్తే అభ్యంతరాల పైన ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తూ మరి ముఖ్యంగా మళ్ళా భూ కౌన్సిల్ ఒకటి ఏర్పాటు చేసినట్టుగా తెలియజేస్తున్నారు. ఈ కారణాల వల్ల ప్రతి చిన్నదానికి కూడా సమస్యలను ఉధృతమై నిజంగా పట్టాదారుకు బదలాయించాల్సిన పట్టా భూమి బదలాయింపులో ఆలస్యం జరిగే పరిస్థితి, నిజమైన రైతుకి ఏదైనా ఆటంకాలు కుర్రీలు పెట్టే పరిస్థితి ఏర్పడిందని, ఈ పరిస్థితులన్నిటి దృష్ట్యా ఏదైతే భూభారతి ధరణి అత్యంత గొప్పదైనదని, ఏదైనా లోటుపాట్లు ఉంటే వాటిని సరిదిద్దాల్సింది పోయి కొత్తగా మళ్ళీ కొత్త పుస్తకాలను తీసుకురావడానికి కోసం భూభారతి ఆన్లైన్ నెంబర్లను, కొత్త పట్టాదారు పుస్తకాలకు కొత్త వాటిని తీసుకురావడం జరుగుతున్న విధానం ఏదైతే ఉందో మళ్ళీ ఇది అవసరం లేదని డిజిటలైజేషన్ అయిన అన్ని ఖాతా నెంబర్లకు మళ్ళీ భూభారతి ఖాతా నెంబర్లను అలాట్ చేసే విధానం ఏదైతే ఉందో ఇది రైతులకి మరియు కౌలు రైతులకు మధ్యలో తాగులాట పెట్టే విధంగానే సమస్యలు, కొత్త సమస్యలు ఉత్పన్నమయ్యే విధంగానే ఉన్నాయని బీఆర్ఎస్ పార్టీ విచారం వ్యక్తం చేసింది. ఇకపోతే సిరిసిల్లలో రైతన్న బలవన్ మరణానికి పాల్పడడం జరిగింది. మళ్ళీ చాలా రోజుల తర్వాత సిరిసిల్ల మరమగ్గాల మూగబోయి మరమగ్గాలు ఉరితాలుగా తయారవుతున్నాయి అనే వార్త వినడం చాలా సంవత్సరాల తర్వాత, దాదాపుగా 8-9 సంవత్సరాల తర్వాత ఉరిసిల్ల సిరిసిల్ల అనే ఒక హెడ్డింగులను మళ్ళీ చదవాల్సిన దుస్థితి ఏర్పడింది. ఏదైతే నిన్నటి రోజు సిరిసిల్ల మగ్గం కార్మికుడు, మా చేనేత కార్మికుడు ఆయన సూసైడ్ నోట్ రాసి మరి నాకు అప్పులున్నాయి, నాకు చేనేత మగ్గాలు మరమగ్గాలు పనిచేయకపోవడం వలన నేను సూసైడ్ చేసుకుంటున్నానని ఆ సూసైడ్ నోట్లో వ్యక్తపరిచినట్టుగా మనం ఆ సూసైడ్ నోట్ను కూడా చూసాం. అలాగే ఏదైతే గవర్నమెంటు బతుకమ్మ చీరలనే ఒక చేనేత కార్మికునికి ఇవ్వడం వల్ల వారి చేతి నిండా ఉపాధి అవకాశాలు కలిసి ఉండేటివి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే దసరా కానుకగా మహిళలకు ఇచ్చేటువంటి ఆ చీరను ఏదైతే ఉందో దాన్ని తీసివేయడం జరిగింది. ఇలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలగించిన పథకాల లిస్టు చూస్తే చాంతాడంతా ఉందని బీఆర్ఎస్ పార్టీ నాయకులు విమర్శించడం జరిగింది. మనం మళ్ళీ కలుసుకుందాం. నన్ను ఆదరిస్తున్న ప్రేక్షకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను మీ అనిల్ బొమ్మగాని. Thank you.